అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ కమిషనర్ నియామకానికి కోడ్ అడ్డం, ముప్పై శాతం మధ్యంతర భృతితో అమలు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే పిఆర్సీ కమిషనర్ నియామకంపై స్పష్టత. పిఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస్ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. గత కమిషనర్ రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రవర్తన నియమావళి వర్తిస్తుంది అని ఆయన తెలిపారు. ప్రభుత్వ విధానాల్లో స్పష్టత రావడానికి, ఉద్యోగుల సంక్షేమానికి ఈ నియామకం అత్యవసరమని పేర్కొన్నారు. ఉద్యోగుల నిరీక్షణ. విశ్రాంత ఉద్యోగులు తమ మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారని, తక్షణమే కొత్త కమిషనర్ నియమించాలని ఏపీ ఐకాస అమరావతి ఆధ్వర్యంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో మంగళవారం జరిగిన కార్య కార్యవర్గ సమావేశంలో ఈ అంశంపై కీలక చర్చలు జరిగాయి. ఉద్యోగుల సమస్యల పరిష్కారం. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడవద్దని హెచ్చరించారు. గత వైకాపా పాలనలో తొంభై రెండు రోజుల పాటు ఒంటరి పోరాటం నిర్వహించామని గుర్తు చేస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచినా ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై స్పష్టమైన అప్డేట్ లేదని విమర్శించారు. ఉద్యమాల్లో విశ్రాంత ఉద్యోగుల పాత్ర. గతంలో చలో విజయవాడ వంటి ఉద్యమాల్లో విశ్రాంత ఉద్యోగుల పాత్ర కీలకమైనది. ము తొంభై సంఘాలతో కూడిన ఏపీ ఐకాస అమరావతి వారు ఉద్యోగులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రభుత్వానికి ఉద్యోగుల సంక్షేమం ఎప్పుడూ ప్రాధాన్యతగా ఉండాలని కోరారు. ముఖ్యంగా ఆరోగ్య కార్డుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు శాస్త్రి ప్రభుత్వాన్ని కోరారు. కూటమి ప్రభుత్వం రావడంతో విశ్రాంత ఉద్యోగుల పాత్ర కూడా ఉంది అని ఆయన గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి హామీ ఇచ్చినా ఇప్పటికీ అమలు కాలేదని విమర్శించారు. దీంతో జిల్లా స్థాయిలో నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయని, ఒక్కో ఉద్యోగికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ప్రభుత్వం బకాయి ఉందని తెలిపారు. ఈ మొత్తం త్వరగా విడుదల చేయాలని, అలాగే ముప్పై శాతం మధ్యంతర భృతిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కొత్త పీఆర్సీ కమిషన్ నియామకానికి ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ నియామకాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుకుంటారు కోరుకు కోరుతున్నారు.